Hi hello everyone, నేను మీ Nethra. Welcome back to our channel Nethra homeworld. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ ముగ్గు అయితే వైకుంఠ ఏకాదశి రోజు అయితే పెట్టానండి. కాకపోతే ఆ రోజు వీడియో షూట్ చేయడానికి వీలు కాలేదు. మంచు అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఆ మంచులో వీడియో తీసాం కానివ్వండి, క్లారిటీగా లేదనమాట ముగ్గు. అందువలన అయితే కాస్త మంచు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇలా ముగ్గంతా ఓవరాల్గా అయితే మీకు చూపించగలుగుతున్నాను. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు ఆ తర్వాత అయితే తిరుమలకి అయితే వెళ్ళాం కదా, హడావిడిగా బయలుదేరి. ఇంకా ఆ రోజు పూజది కానీ ముగ్గు అవన్నీ మీకు వీడియో అయితే అప్లోడ్ చేయలేదు కదా, అందుకని అయితే ఇప్పుడు ఎడిట్ అయితే చేసి పెట్టాను. ఇంకా తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత ఆ వీడియోస్ అలా సరిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ఇలా ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ అయితే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మేమైతే పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం చేసుకోము, ఎందుకంటే ఇది మంది కాదు కదా, మనది వచ్చి మన కొత్త సంవత్సరం ఉగాదికి మొదలవుతుంది కదా అనే దీంట్లో ఉంటామండి మేమైతే. జస్ట్ క్యాలెండర్ మారుతుంది, డేట్ మారుతుంది అంతే కానివ్వండి, ఇది మన సంవత్సరం కాదు అనేసి మేమైతే అనుకుంటాము. జస్ట్ మామూలు రెగ్యులర్ పూజ ముగ్గులు పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ఆ ముగ్గు ఆ పూజ వీడియో అన్నీ కూడా. మేమైతే మా ఇంటి వరకు అయితే మాకు సంబంధించిన వరకు మన సాంప్రదాయాలనే, తెలుగువారి సాంప్రదాయాలనే ఎక్కువగా పాటిస్తామండి. అంటే ఎవరెవరి అభిప్రాయం వాళ్ళది. అంటే మనకి ఇప్పుడు అందరూ జరుపుకుంటున్నారు, నూతన సంవత్సరం రావడం లేదా అని కూడా కొంతమంది అంటారు. వస్తుంది, రావడం రాదు అని చెప్పడం లేదు, క్యాలెండర్ మారుతుంది మనకి. కాకపోతే మన విధానం ప్రకారం మనకి ఉగాదే కదా, ఉగాది నుంచినే మనకి సంవత్సరానికి ఒక పేరు, ఆ రాశి ఫలాలు అన్నీ ఏది చూసుకోవాలన్నా మనము ఉగాది నుంచినే మొదలు పెడతాము. అప్పుడే ప్రకృతిలో కూడా మనకి చాలా మార్పులు అనేటివి కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనేసి మేము ఈ సంవత్సరాన్ని అంత పెద్దగా జస్ట్ అంతే చెప్తున్నాను కదా, రెగ్యులర్గా చేసే విధానమే అంతే, ప్రత్యేకించి సెలబ్రేషన్స్ అంటూ ఏముండవన్నమాట. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాము. శంకు చక్రాలు ఉన్నాయి కదా, ఆ దీపాలు పెట్టి వెంకటేశ్వర స్వామికి ఇరువైపులా, అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి ఇరువైపులా దీపాలు పెట్టి ఆ పరమాత్మనికైతే ఇలా పాయసం నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. దీపారాధన పూలతో నాము అవి వేశానండి ముందర, శంకు చక్రము. కాకపోతే అంత క్లారిటీగా కనిపించడం లేదు. ముందైతే బియ్యపిండితో వేశాను, బాగా వచ్చింది. ఒకసారి పూలతో ట్రై చేద్దాం, పూలతో కూడా వేద్దాము అని వేశానంతే. ఇంకా వెంకటేశ్వర స్వామికి మనము ఎన్ని పూలు వేసినా, ఎంత నైవేద్యం పెట్టినా, ఎన్ని రకాల నైవేద్యాలు ఆ స్వామివారికి వండి పెట్టినా తులసిమాల అనేది ఒక్కటి సమర్పిస్తే చాలు, స్వామివారు ఎంతో ఆనందపడతారట. ఇంకా ఈ విధంగా అయితే నేను కూడా తులసిమాలనంతా కూర్చుకొని ఈ విధంగా అయితే వేశాను శ్రీవారికి. మనకు కూడా పూజ గదిలో తులసిమాల వేసి అలా పూజ చేస్తుంటే, తులసి అంటే తులసి ఎక్కువగా ఉపయోగించి పూజ చేస్తున్నాం అనుకోండి, చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుంది. ఆ తులసి నుంచి వచ్చే సువాసనలు ఉంటాయి కదా, ఆ సువాసనల వల్ల చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది మనకు కూడా. ఇంకా ప్రత్యేకించి ఆ వెంకటేశ్వర స్వామికి అయితే పూజ చేస్తాం కదా, అందులోనూ ఈసారి మనకి సాటర్డే రావడం చాలా ప్రత్యేకత. ఎవ్రీ సాటర్డే ఇలా మా వారి దగ్గరే పూజ అయితే చేయిస్తాను, మా వారే చేస్తారు. అలానే ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామికి పూజ చేయేటప్పుడు శ్రావణ శనివారాలప్పుడు కానివ్వండి, ఇలా ముక్కోటి ఏకాదశి ఈ విధంగా వస్తుంటాయి కదా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు, అప్పుడంతా కూడా మా వారి దగ్గరే ఇలా పూజ చేపిస్తాను. మా బాబు ఉంటే మా బాబు దగ్గర కానివ్వండి, మా వారి దగ్గర ఇలా చేపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆ స్వామివారికి అలా ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది పూజ అనేసి అంతే. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి మనం మరో మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.